రాత్రి పడుకునే ముందు రూపాయి బిల్లని ఈ ప్రదేశంలో పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి అద్భుతం చూస్తారు. ఇక వద్దన్నా సరే డబ్బు వస్తూనే ఉంటుంది. లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. అంతేకాకుండా ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని ఒక విధి విధానంగా పాటించి చక్కటి ఫలితాన్ని పొంది చూడండి. ఈ పరిహారం ఎలా చెయ్యాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఎలా మనం ఫలితాలను పొందగలగాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. అలాగే కాకుండా నచ్చితే షేర్ కూడా చేయండి. దీని ఏంటంటే ఈ పరిహారం అండి కేవలం ఒక్క రూపాయితో చేయాలన్నమాట. ఒక్క రూపాయితో ఈ యొక్క పరిహారం చేస్తే చాలా బాగా ఫలితం అయితే రావటం అనేది మనం చూడగలుగుతాము. మనము చాలా వరకు కూడా అంటే మనకు వివాహం అనేది కుదరదు. అలాగే కాకుండా మనకు అనేక రకాల ఇబ్బందులు వస్తూనే ఉంటాయన్నమాట. ఆ ఇబ్బందులు మనకే వస్తున్నాయా, మన పక్క వారికి కూడా వస్తున్నాయా అని కొన్ని సందర్భాలలో ఏంటంటే మనకు సందేహం అనేది వస్తుందన్నమాట. ఎందుకు మాకే ఇన్ని బాధలు వస్తున్నాయి, ఎందుకు మాకే ఇన్ని కష్టాలు వస్తున్నాయి, మేము ఎందుకు ఇన్ని సమస్యలు అంటే ఎదుర్కొంటున్నాము, మేమేం చేయాలి, ఏం చేస్తే మాకు ఇవన్నీ కూడా పోతాయి, మేము కూడా అందరిలాగా హాయిగా ఉండగలుగుతామని చాలామంది కూడా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ రూపాయి బిళ్ళ పరిహారం చెయ్యండి. ఇది చాలా అద్భుతమైన ఫలిత అంటే పరిహారం అండి. ఎందుకు అని మీకు సందేహం రావచ్చు. ఈ యొక్క పరిహారాన్ని చాలామంది కూడా అంటే కొన్ని లక్షల్లో ఈ యొక్క పరిహారాన్ని చేసేసి ఫలితాలను పొందారని మనకు శాస్త్రం ద్వారా తెలియజేయడం జరుగుతుందన్నమాట. మీరు అనుకోవచ్చు మాట మాట్లాడితే శాస్త్రం అంటారంటే ఇవన్నీ కూడా అండి మన పెద్దవారు పూర్వకాలంలో ఆచరించినవి. అవి ఆచరించి వారు ఫలితాలు పొందిన తర్వాతే శాస్త్రాల్లో రూపొందించటము, అలానే కాకుండా శాస్త్రాల్లో పేర్కొనటం అనేది జరిగిందనమాట. కాబట్టి మనం దేవునిపై భారం వేసేసి చక్కగా నమ్మకంతో పరిహారం మొదలు పెడితే చాలు, హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. కాబట్టి మీరు తప్పకుండా ఈ చిన్న పరిహారం అనేది చెయ్యండి. దీనికంటూ తిదివార నక్షత్రం అంటూ ఏమీ లేదు. రాత్రి పడుకునేటప్పుడు మాత్రమే పరిహారం చేయాలి. అలా చేస్తే చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. మన జీవితం అనేది మారిపోతుందన్నమాట. మనకు ఉండే ఎలాంటి ఇబ్బంది అయినా సరేనండి చక్కగా అంటే బయటపడగలుగుతాము. ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ధన ప్రాప్తి కలుగుతుంది, రుణ బాధలు తీరిపోతాయి, కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాము. అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటికి రావటానికి ఈ పరిహారం చాలా చక్కగా ఉంటుందన్నమాట. చెడు కలల పరంగా కూడా ఇది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఏదైనా సరే కోరిక తీరక ఇబ్బంది పడే వారికి కూడా కోరిక అనేది తీరుతుందన్నమాట. ఇవన్నీ కూడా కేవలం ఒక్క రూపాయితో చక్కగా ఫలితం అయితే వస్తుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి చక్కటి ఫలితం రావాలి, చాలా బాగుండాలి, ఎలాగైనా సరే మాకు అద్భుతాలను అంటే మేము అద్భుతాలను చూడగలగాలనుకునేవారు తప్పకుండా ఈ పరిహారం అనేది చెయ్యండి. దీనికంటూ మనం చెప్పుకున్నాం కదా, వార నక్షత్రం అంటూ ఏమీ లేదు, రాత్రి పడుకునేటప్పుడు మాత్రమే చెయ్యాలి. ఎందుకంటే ఈ పరిహారానికి కావాల్సింది ఒక రూపాయి కావాలి, ఒక గ్లాసులో నీళ్లను కావాలి. రూపాయి బిళ్ళ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ధనం కాబట్టి ధనంతో పరిహారం చేస్తాం కాబట్టి వస్తుందన్నమాట ఫలితము. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే నీళ్ల గురించి మనం చెప్పుకున్నాము. నీటి అంటే నీటిని తీసుకోవాలి కదా, గ్లాస్ నీళ్లను.
ఆ నీళ్లు ఏంటంటేనండి పంచభూతాల్లో ఒకటి. ఈ భూమి పైద అంటే భూమి మీద నీటిని మనము ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. మన శరీరంలో డెబ్బై శాతం నీరే ఉంటుంది. నీటితో చేసే పరిహారం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. నీరు నారాయణులుగా కూడా చెప్పబడుతుంది, పిలువబడతాయి. కాబట్టి నీటిని తీసుకోండి, రూపాయి బిళ్ళని తీసేసుకొని ఈ పరిహారం చేయండి. ఆరోగ్య ప్రాప్తి, ధన ప్రాప్తి, రుణ ప్రాప్తి, అలాగే కాకుండా కష్టాలు పోవాలి, సమస్యలు పోవాలి, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలి, లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి, మాకు అసలు కష్టం అనేది ఉండకూడదు, మా జీవితం బ్రహ్మాండంగా మారాలి అనుకునేవారు ఈ పరిహారాన్ని చక్కగా చేయండి. అలాగే కాకుండా ఏంటంటేనండి ఈ పరిహారం కేవలం రాత్రి సమయాల్లో మాత్రమే చేయాలి. పగటిపూట చేస్తే ఫలితం రాదా అంటే మీరు పగటిపూట చేసిన ఫలితం అయితే పొందలేరనమాట. కాబట్టి రాత్రికి పడుకునేటప్పుడు మాత్రమే ఈ పరిహారం చేయండి. తిన్న తర్వాత పడుకునేటప్పుడు ఈ పరిహారం చేయాలి. మీరేంటంటే పరిహారాన్ని చేసి అక్కడ పెట్టి బయట తిరిగి వచ్చి వాకింగ్కు వెళ్ళి వచ్చి ఆ తర్వాత మేము పడుకుంటామంటే కుదరని పని. మీరు అన్ని పనులు అయిపోయిన తర్వాతే పరిహారం చేయండి. అలా చేస్తేనే మనకు ఫలితం అయితే వస్తుంది. కేవలం వారంలో రెండు సార్లు చేయండి, లేదంటే మూడు సార్లు చేయండి. సంకల్పం చెప్పుకోండి. ఏదైనా సరే సమస్య కానీ, కష్టం కానీ, ఇబ్బంది కానీ ఏదైనా పర్వాలేదు. మీ భర్త మిమ్మల్ని సరిగ్గా చూసుకోకపోయినా, ఇబ్బంది అధికంగా ఉన్నా, పిల్లలు మీ మాట వినకపోయినా, పెద్దవారు అంటే మీకు మీ ఇంట్లో చాలా వరకు కూడా అనుకూలంగా లేకపోయినా, ఎప్పుడు చూసినా మీ జీవితం అంటే ఎక్కువగా ఇబ్బందికి గురవుతున్నా సరేనండి ఈ పరిహారం చేయొచ్చు అనమాట. కాబట్టి ఇలా మీ సంకల్పం అనేది చెప్పుకోండి, మీ సమస్య అనేది చెప్పుకోండి, ఆ తర్వాత పరిహారం అనేది చెయ్యండి. ముఖ్యంగా మీరు ఏంటంటేనండి ఇలా ఈ యొక్క పరిహారం అనేది మనం చెప్పుకున్నాం కదా, గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోవాలి, రూపాయి బిళ్ళని తీసుకోవాలి. తిన్న తర్వాత పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళని చేతిలో పట్టుకొని సంకల్పం అనేది చెప్పుకోవాలి. ఎలా సంకల్పం చెప్పుకోవాలంటే, ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఎలాగైనా సరే మాకు తీరిపోవాలి, ఈ సమస్య నుంచి మేము బయటపడాలి, మాకు అన్ని విధాలుగా కూడా బాగుండాలి, కలిసి రావాలి, శుభ ఫలితాలు రావాలి, మా జీవితం అనేది బ్రహ్మాండంగా మారాలి, మాకు పెద్ద కష్టం ఉందండి, దాని నుంచి బయటపడాలి, మా భర్త అస్సలు మా మాట వినడు, మమ్మల్ని పట్టించుకోడండి, అసలు మేము లెక్క అంటే మమ్మల్ని లెక్కనే చెయ్యడని చాలా ఆడవాళ్ళు మనం బాధపడిపోతూ ఉంటాం, ఫీల్ అయిపోతూ ఉంటాము. కొందరి పరంగా ఏంటంటే భార్యలు కూడా అలాగే ఉంటూ ఉంటారు. భర్త మాట అస్సలు వినరు, గౌరవించరు, భర్త చెప్పేది ఏహే అన్నట్టుగా ఉంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్లకు కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుందండి. నమ్మండి, నమ్మి ఈ పరిహారం అనేది చెయ్యండి. అలా చేస్తే ఇంకా మీకు తిరుగుండదండి. చాలా అద్భుతంగా మీ జీవితం అయితే మారుతుందనమాట. మీరు మనం చెప్పుకున్నాం కదా, తిన్న తర్వాత గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. మీరు మంచంపై పడుకున్నా, కింద పడుకున్నా, ఎక్కడ పడుకున్నా పర్వాలేదు. ఆ రూపాయి బిళ్ళని తీసేసుకుని చక్కగా ఏంటంటే చేతిలో పట్టుకోండి. పట్టుకొని మీ సమస్య చెప్పుకోండి. సంకల్పం అంటే కష్టం కానీ, సమస్య కానీ, ఇబ్బంది కానీ ఏదైనా పర్వాలేదు చెప్పేసుకుని ఆ యొక్క రూపాయి బిళ్ళని ఏడు సార్లు తల చుట్టూదా తిప్పండి. తిప్పిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని నీళ్ళల్లో వేసేసి ఆ నీటిని మీ తలపై భాగంలో పెట్టేసి పడుకోండి. అలా పడుకుంటే ఏమవుతుందంటే ఖచ్చితంగా అండి మీకు ఉండే ఎలాంటి ఇబ్బంది అయినా సరే తీరిపోతుంది, ఎలాంటి కష్టమైనా సరే పోతుందన్నమాట. మీరు చక్కగా పట్టిందల్లా బంగారం అవుతుంది. రాత్రి పడుకునేటప్పుడు ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసేసి మనం పడుకుంటాం కాబట్టి తెల్లవారేసరికి కొంత కొంత మార్పుని చూడగలుగుతాము. వెంటనే మార్పు వస్తుందంటే వెంటనే ఒకటేసారి అంత మార్పు అయితే రాదండి, కొంచెం మీరు గమనించగలుగుతారనమాట. మేము రాత్రి పరిహారం చేశాము, ఈ రోజు మాకు ఎలా ఉంది, ఎలా అంటే ఈ పరిహారం సిద్ధింపబడింది, ఎలాంటి శుభ ఫలితాలు వచ్చాయనేది మీరు చూడగలుగుతారనమాట. ఇలా నీళ్ళల్లో రూపాయి బిళ్ళలు వేశాం కాబట్టి అవి చాలా పవిత్రంగా మారుతాయి. మనము చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకుంటాం కాబట్టి మనకు ఇబ్బంది ఉంటూ ఉంటుంది కదండి. ఆ ఇబ్బంది నుంచి మనం బయటికి రావడానికి పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుందన్నమాట. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటేనండి, మనకు ఉండే ఇబ్బందితో పాటు మనకు ఉండే సమస్య అనేది పోతుంది. మన కష్టం అనేది బయట బయటికి రాగలుగుతాము. కష్టం అనేది పోవటానికి అవకాశం ఉంటుంది. అంతా కూడా మనకు బాగుండటానికి పరిహారం అనేది అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మీరు ఏదైతే కష్టం చెప్పుకున్నారో, ఏదైతే బాధ ఇబ్బంది చెప్పుకున్నారో దాని నుంచి మీకు విముక్తి కలుగుతుందన్నమాట. ఇలా పెట్టిన తర్వాత దానిపై మూత పెట్టకూడదు. గ్లాసుపై అలాగే డైరెక్ట్గా తలపై భాగంలో పెట్టేసి పడుకోవాలన్నమాట. పడుకున్న తర్వాత ఏంటంటే ఉదయం లేస్తారు కదా, అంటే గుర్తుపెట్టుకోండి, ఈ నీళ్లు కింద పడ్డా మీరు అంటే తలపై భాగంలో మంచంపై పడుకుంటే మంచం కింద పెట్టండి, పెట్టే వీలుంటే. లేదంటే అనుకునే వారు తలపై భాగంలో వీలుంటే తలపై భాగంలో పెట్టుకోండి. అలా పెట్టేసి పడుకోండి. కింద పడకూడదు, దానిపైన మూత వేయకూడదు అనమాట. అలా వేయకుండా పెట్టేసి పడుకోండి. ఉదయం లేచిన తర్వాత అందులో నుంచి రూపాయి బిల్లుని తీసుకుని మీ దగ్గర పెట్టుకోండి. ఆ తర్వాత ఆ నీటిని ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పోసేయండి. ఈ యొక్క నీళ్లను పెట్టాం కాబట్టి రాత్రి సమయంలో ఏదైనా చెడు ఉంటే దాని నుంచి కూడా విముక్తి కలుగుతుంది. ఏదైనా సరే చెడు కలలు వస్తుంటే దాని పరంగా కూడా మనకు కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఇది రెండు విధాలుగా కూడా బాగుండే పరిహారం అని మనం చెప్పొచ్చు. ఇలా పెట్టిన తర్వాత ఆ రూపాయి బిల్లని మనము మన పనులు అయిపోయిన తర్వాత అంటే బజార్కు వెళ్తూ ఉంటాము, లేదంటే పనుల కోసం బయటికి వెళ్తాము, ఎక్కడికైనా సరే వెళ్ళేటప్పుడు ఏంటంటే ఆ రూపాయి బిల్ల ఎవరైనా సరే చాలా పేదవారు కనిపిస్తూ ఉంటారు, ముసలి వాళ్ళు, చిన్న పిల్లలు కనిపిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ రూపాయితో అంటే ఈ రూపాయిని ముందుగా దానం ఇవ్వండి. ఇది మా అవసరం కోసం చేస్తాం కాబట్టి ఈ రూపాయిని దానంగా ఇస్తున్నామనేసి మనం మన దగ్గర పెట్టుకున్నాం కదండి. అలా ఇచ్చేసిన తర్వాత దానికి ఇంకా ఎంతో కొంత డబ్బు మీరు కలిపి ఇవ్వచ్చు, కానీ రూపాయి బిల్ల మాత్రం మొదటిగా ఇచ్చేయండి. పిల్లలకు కానీ పెద్దవారికి కానీ ముసలి వాళ్ళకి ఎవరైనా సరే భిక్షం తీసుకునే వాళ్ళకి కానీ, లేదంటే మనం చూస్తూ ఉంటాము రోడ్లపై కానీ, లేదంటే మనకు కనిపిస్తూ ఉంటారు కొంతమంది, అలాంటి వాళ్ళకి ఇచ్చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే వారు దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. అలాంటి ఆశీర్వాదం ఎవరి నోట ఏమొస్తుందో మనకు తెలియదు, ఎవరి నోట ఎలాంటి అంటే మంచి శుభ ఫలితం వెళుతుందో కూడా తెలియదు, ఎలాంటి సమస్య పోవాలని దీవిస్తారో తెలియదు కదా. కాబట్టి అలాంటి వాళ్లకు దానంగా ఇవ్వాలి. అలా ఇవ్వటం వల్ల దైవం అనుగ్రహం కలుగుతుంది. ఆ యొక్క పేదవారి అనుగ్రహం అనేది కూడా మనకు సులభంగా కలుగుతుంది. మన సమస్య నుంచి మనం చాలా ఈజీగా బయటికి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇదేంటంటే వారంలో రెండు లేదా మూడు సార్లు చేయండి. చాలా ఈజీ పరిహారం. ఒకవేళ మీ ఇంటికి భిక్షం తీసుకునే వాళ్ళు వస్తే వాళ్ళకైనా సరే ఈ రూపాయి బిళ్ళ ఇవ్వచ్చు. అలా ఇవ్వటం వల్ల కూడా శుభ ఫలితాలను మీరు పొందగలుగుతారు. ఏ సమస్య ఉన్నా పర్వాలేదు, పేరు అంటే పేరు రావాలి, ప్రతిష్ట పెరగాలి, ధనం ఆదాయం పెరగాలి, సమస్య నుంచి మేము బయటపడాలి, మాకంతా కూడా శుభం జరగాలి, చెడు కలలు వస్తున్నాయి దాని నుంచి కూడా మాకు విముక్తి కలగాలి, ఇలా మీరు దేని గురించైనా సరే చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళని మీ దగ్గర పెట్టు పెట్టుకోవడం అంటే తల చుట్టూ తిప్పేసి నీటిలో వేసేసి మీ దగ్గర గ్లాసుని పెట్టుకుని పడుకోండి. తెల్లవారేసరికి మీరు అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అంత బాగా ఈ పరిహారం అనేది ఉపయోగపడి మీకు సిద్ధింపబడి అన్ని విధాలుగా కూడా కలిసి రావడానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది అని మనకు శాస్త్రంలో వివరంగా చెప్పబడుతుంది. కాబట్టి దీన్ని నమ్మకంతో చేసేసి చక్కటి ఫలితాన్ని పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారంతో మీ జీవితం అనేది ఖచ్చితంగా మారి మీకు అద్భుత మార్పుని మీరు గమనించుకోగలుగుతారని చెప్పొచ్చు. ఇదేంటంటే సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము. దీన్ని చేసేసి చాలా మంది కూడా ఫలితాలను పొందారు. కొంత లక్షల మందిని కూడా ఈ పరిహారం అనేది ఒక స్థాయికి తీసుకొచ్చిందని మనకు శాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. దీన్ని నమ్మకంతో చేయండి, చక్కటి ఫలితాన్ని పొందండి. చేసిన తర్వాత చూసి ఆశ్చర్యపోయి మీరే అంటారు, బాగా చెప్పారు, బాగా ఉపయోగపడిందని. అంత బాగుంటుందండి ఈ పరిహారము.